నమస్కారములు. తెలుగుదేశం అధికారం వచ్చిన తర్వాత ఫస్ట్ ఎన్నికలుగా మేము భావిస్తున్నాం. కడప జిల్లాలో పులివెందులలో అండ్ ఒంటిమిట్టలో MPTC, ZPTC, MPTC election జరిగినాయి. అది ప్రశాంతంగా జరిగినట్టు డిఐజీ కోన ప్రవీణ్ గారు చెప్తా ఉన్నారు. ఆయన చాలా వ్యూహాత్మకంగా అభిలాష్ రెడ్డిని కంట్రోల్ చేయడం, ఇంకా మిగతా వాళ్ళని కూడా కంట్రోల్ చేయడం, పార్టీ ఆఫీసులోకి వెళ్ళడం, రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేసినట్లు మనకు కనిపిస్తుంది. అదేవిధంగా తెల్లవారుజాము నుంచి కూడా ఎలక్షన్లో లైన్లు ఉండడం, ఈ యొక్క ప్రతీకారం కాకుండా 30 సంవత్సరాల తర్వాత ప్రజాస్వామ్యం గెలిచింది అనేది చాలామంది విశ్లేషకులు, రాజకీయవేత్తలు కూడా చెప్తున్నారు. ఇది నిజమా అంటే నిజమనే చెప్పచ్చు. ఇక్కడ దౌర్జన్యాలు, ఓట్లు వేయనీకపోవడం, దొంగ ఓట్లు వేయడం ఇవన్నీ మామూలుగా జరిగేటువంటిది. ఎందుకంటే గతంలో మనం చూసాం, తిరుపతిలో కానీ అదేవిధంగా వేరే ఏ ప్రాంతంలో అయినా కూడా అలా వీళ్ళు ఈ శ్రేణులు, అంటే పేరు చెప్పడం అంత సభ్యతగా ఉండదేమో కానీ ఫ్యాక్షన్కు సంబంధించినటువంటి పార్టీలు, అదేవిధంగా రూల్ ఆఫ్ లాకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలు ఆ పనులు చేసినట్టు మనకు తిరుపతిలో కూడా తెలిసింది. అదేవిధంగా చాలా దగ్గర ఇక్కడ చిత్తూరు జిల్లాలో అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వాళ్ళ కుమారుడు, వీళ్ళందరూ కూడా చేసినట్లు ఈ చంద్రబాబు నాయుడు యొక్క ఊర్లలో గెలవడం, రకరకాలైనటువంటి పరిస్థితులను చేశారు. దానికి ప్రతీకారంగా వీళ్ళు కుప్పంలో జరిగినటువంటి దాంట్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ అధికార జెండాను ఎగిరేసింది. అయితే దాని ప్రతీకారంగా పులివెందుల్లో ఇద్దరు వ్యక్తులు, ముఖ్యంగా బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, అదేవిధంగా ఒక వ్యక్తి బీటెక్ రవి, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో టోటల్ కంట్రోల్ తీసుకొని ఎలక్షన్ జరిగినట్లు మనకు వార్తలు వస్తున్నాయి. దాంతోపాటు ఈ ఎన్నికలకు ఇన్ఛార్జిగా వ్యవహరించిన వ్యక్తి లోకేష్. అంటే లోకేష్ ఏ విధంగా చేపించాడు, ఎవరు అధికారం ఉంటే కొంత పోలీస్ వాళ్ళు వాళ్ళకు సపోర్ట్ ఉంటారని అందరూ అనుకుంటారు, కానీ సపోర్ట్ కాదు, ఎన్నికలు సజావుగా జరపడానికి పోలీసులు నిష్పక్షపాతంగానే పనిచేసినట్లు మనకు అర్థమవుతుంది. మిగతా విషయాలన్నీ కూడా అధికారులు చూసుకుంటారు. ఇది దౌర్జన్యంగా ఓట్లేసే అవకాశాన్ని లేకుండా పులివెందుల్లో ప్రశాంతంగా ఓట్లు జరిపించారు. దాన్ని మనం అప్రిషియేట్ చేస్తున్నాం.
ఇక ఇష్యూస్ను మనం అక్కడ గమనించుకుంటే ఎర్రవల్లి చెరువుకు నీళ్లు రావడం లేదు, దీని మీద దృష్టి పెట్టాలని, ఇంకా స్థానిక సమస్యల మీద అన్నీ కూడా చేపిస్తామని చెప్పి తెలుగుదేశం వాళ్ళు హామీలు ఇవ్వడం, ఇవన్నీ కూడా ప్రజలు కూడా కొంత మోటివేట్ అయినట్లు అవేర్నెస్ చేశారు. తెలుగుదేశం వాళ్ళు అధికారంలో మేమున్నాం, మమ్మల్ని గెలిపిస్తే ఉంటాయి. గతంలో ఏంటంటే అపోజిషన్గా టీడీపీ వాళ్ళు ఎవరైనా నిలబడితే వాళ్ళు ఎలక్షన్లో నిలబడ్డా కూడా కనీసం ఓటు వేసుకునే పరిస్థితుల్లో పరారు కావడం జరిగింది. ఇప్పుడు దమ్ము ధైర్యం ఉన్నటువంటి వాళ్ళను నిలబెట్టడం వల్ల ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్యం 30 సంవత్సరాలు, 40 అనొచ్చు, 30 కూడా కాదు, ప్రజాస్వామ్యం నిలబడింది అనేది తప్పకుండా నేను కూడా చెప్తాను. ఇంకా ఒంటిమిట్ట ఎలక్షన్స్లో రాంప్రసాద్ రెడ్డి ఎమ్మెల్సీ గారు ఆయన ఏదో చేయబోతే టీడీపీ వాళ్ళు బాగా గట్టిగా నిలబడి ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు పడేటట్లు చేశారనేది మనకు వచ్చేటువంటి వార్త. అయితే ఇది ఉమ్మడి కడప జిల్లాగా మనం భావిస్తున్నాం. ఒంటిమిట్టకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యేగా జెడ్పీటీసీ చైర్మన్, ఎంపీటీసీ ఆయన ఇక్కడ ఆయన ఎమ్మెల్యేగా గెలవడం వల్ల, రాజీనామా చేయడం వల్ల వచ్చింది ఎలక్షన్. ఇక్కడేమో పులివెందులనేమో ఒక వ్యక్తి, ఒక జెడ్పీటీసీ చనిపోవడం వల్ల వాళ్ళ కొడుక్కే ఇచ్చారు టికెట్. ఇది మనకు ఓవరాల్గా ప్రజాస్వామ్యం నిలబడింది. ఇంకా చాలామంది చెప్పేటువంటి ఏంటంటే 30 సంవత్సరాల నుంచి అని పేపర్ వాళ్ళు, అదేవిధంగా టీవీ ఛానల్స్ వాళ్ళు ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిపించండి అని చెప్పి చెప్తున్నారు. ఇది వాస్తవమని అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఎలాంటి చిన్న సంఘటన కూడా జరగకుండా చేసినట్లు మనం ఎవరిని అంటే కోన ప్రభాకర్ గారిని అప్రిషియేట్ చేయాలి. ఆయన ఆధ్వర్యంలో ఎలక్షన్స్ ప్రశాంతంగా జరిపించాడు. ఇంకొక విషయం ఏంటంటే ఈ కోన ప్రభాకర్ రావు అనేటువంటి వ్యక్తి, కోన ప్రవీణ్, not Prakash, Kona Praveen అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలోకి వెళ్ళి అదేవిధంగా అభిలాష్ రెడ్డి దగ్గరనే కూర్చొని ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. అయితే ఆయన తప్పించుకొని వెళ్ళి నానాక జిమ్మిక్కులతోటి ఆయన వెళ్ళి ధర్నాలు చేయడం రకరకాలుగా చేస్తారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయవలసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ యొక్క పని వాళ్ళు చేసినట్లు మనకు అర్థమవుతుంది. ఇదంతా ఎన్నికల కమిషన్ చేతిలో ఉన్నప్పటికీ ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటిది. మనం చూసాం, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ వాళ్ళే ప్రస్తుత ఎంపీ అభిలాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేక చేతులు ఎత్తేసారు. ఎందుకు ఏమి అంటే పబ్లిక్ను ఆ విధంగా మొబిలైజ్ చేసి చుట్టూ పబ్లిక్ని పెట్టి ఒక మర్డర్ కేసులో కూడా అరెస్ట్ చేయలేని పరిస్థితిని కల్పించినటువంటి అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నది. ఎందుకంటే అధికారం లేదు, అదేవిధంగా పోలీసు వాళ్ళు వీళ్ళ మాట వినరు, టీడీపీ వాళ్ళ మాట వింటారంటే ఈ ప్రభుత్వ పాలసీ ప్రకారమే పోలీసు వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు. అయితే రూల్ ఆఫ్ లా అనేది ఇక్కడ ఉంది అనేది మనం చెప్పుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయాలి. ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రజలకు స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఎలక్షన్స్ జరిపించవలసిన బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉంటుంది. ఆ విధంగా చేసినట్లే నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఫ్యాక్షన్కు దూరంగా ఈ యొక్క చేతులు కాళ్ళు మర్డర్స్ కాకుండా నిర్వహించినందుకు ఏపీ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ఎన్నికల కమిషన్ ప్రవీణ్ గారికి పూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు why Chennakeswara Reddy, ఒక సామాజిక కార్యకర్తను, ఆ జిల్లాకు చెందినటువంటి వాడిని. Thank you very much.